Divine Sign, దైవ సంకేతం. ఆదివారం, అక్టోబర్ 26, 2025. దేవుని నుండి ఒక సూచన. ప్రకటన 19:7. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. ఈనాటి దైవాంశము వివాహోత్సవ సమయం. యెషయా 61:10. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన నాకు రక్షణ వస్త్రములను ధరింపజేసి ఉన్నాడు. ఇది క్రీస్తు తన వధువైన సంఘంతో నిత్యత్వం కొరకు ఐక్యమయ్యే సమయం. వధువైన సంఘము ఆయన కొరకు తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. ఈ గొర్రెపిల్ల వివాహోత్సవంలో పెళ్లి కుమార్తె క్రీస్తు యొక్క సంఘము. సంఘము నిర్మలమైన నారబట్టలు అనగా పరిశుద్ధుల నీతి క్రియలను ధరించుకుంటుంది. ఈ సిద్ధపాటులో భాగంగా సంఘములోని విశ్వాసులు నీతి క్రియలు చేస్తూ రక్షణ వస్త్రములను ధరించుకొని క్రీస్తుతో సంబంధాన్ని కలిగి ఉంటారు. 2వ కొరింథీ 5:21లో వ్రాయబడిన ప్రకారంగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. రోమా 5:1 ప్రకారం, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రకటన 19:8. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. దేవుడు మనల దీవించి నీతి క్రియలు చేస్తూ రక్షణ వస్త్రములు ధరించిన వారమై క్రీస్తు కొరకు సంఘము అను వధువుగా సిద్ధపరచబడుటకు ఆయన తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, రక్షణ వస్త్రములను మాకు ధరింపచేసి నిత్యత్వములో నీలో ఐక్యమయ్యే పెండ్లి కుమార్తె వలె గొర్రెపిల్ల వివాహోత్సవము కొరకు మమ్ములను సిద్ధపరచుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.